విజయనగరం జిల్లా భోగాపురంలో నిర్మిస్తున్న విమానాశ్రయ ప్రాంతం ముంజేరు గ్రామ రైతన్నలు ప్రస్తుతం మా ఊరు మా భూమి మా హక్కు అంటూ ఆందోళనకు దిగారు. విమానాశ్రయ నిర్మాణానికి మా ప్రాంత రైతులందరూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం భూములను ప్రభుత్వానికి ఇవ్వడం జరిగిందని, అయితే ప్రస్తుతం IT పార్కులు, డేటా సెంటర్ల నిర్మాణం కోసం ప్రభుత్వం ఉన్న ఈ కాస్త భూమిని కూడా తీసుకునే ప్రయత్నాన్ని వ్యతిరేకిస్తూ మేము ఆందోళన చేపడుతున్నామని రైతులు తెలిపారు. ఈ ప్రాంత ప్రజలకు కేవలం ఒకటి లేదా రెండు ఎకరాల భూమి మాత్రమే ఉందని, అది వారి కుటుంబ భవిష్యత్తు కోసం, పిల్లల చదువులు, వారి పెళ్లిళ్ల కోసం ఉంచుకున్న భూములను ప్రభుత్వం తీసుకున్న ప్రయత్నం చేస్తుందని, మా ప్రాణాలైనా వదిలేస్తాం కానీ భూమి ఇవ్వము అని రైతులు ఆందోళన చేపట్టారు.
బ్రతుకు తెరువు కోసం జీవిస్తున్న భూములపై ఎటువంటి దుష్ట శక్తులు ప్రభుత్వాలు కానీ ఎటువంటి భూములు లాక్కున్నా మేము ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మా భూములు మేము కాపాడుకుంటామని చెప్పేసి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. మేమంతా ఐక్యంగా ఉంటూ ముందు సాగుతామని చెప్పేసి ప్రమాణం చేస్తున్నాం. జై రైతు. అలాగే మన కంపల్సరీ ఉద్యమాన్ని ఇంకా తీవ్ర రూపం దాల్చుదాం. ఎందుకంటే నేను కూడా ఒక ఉద్యమ భావజాలం ఉన్న వ్యక్తిని. మీకు తెలిసిందే, ఇచ్చాపురం నుంచి పాయకరావుపేట వరకు సుమారు నెల రోజుల పాటు పాదయాత్ర చేసిన తర్వాత ఉంది కాబట్టి నేను కూడా ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగి ఈ ఊర్లే బతికి ఈ ఊర్లో చదువుకున్న వ్యక్తిని కాబట్టి నా యొక్క ప్రాణాలు పోయినా సరే నేను మీతోనే ఉంటానని చెప్పేసి.
అలాగే ఒక మంచి మాట చెప్పారు. ఎప్పుడు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఆ పదాన్ని పదే పదే వాడుతూ ఉంటారు. పోరాడితే పోయేదేముంది, వెధవ బానిస సంఖ్యలు తప్ప. పోరాడదాం కదా, మన కోసం, మన గ్రామం కోసం, మన ఊరి కోసం కాపాడదాం. ఇందాక ప్రమాణం చేసాం, దైవ సాక్షిగా, నేల తల్లి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. అందరూ నేల కూడా ప్రభుత్వానికి ఇచ్చే ప్రశ్నే లేదని నా నన్ను కన్న నా తల్లి సాక్షిగా, నన్ను పెంచిన నా నేల తల్లి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Very good, thank you. పెద్దలందరూ స్పందన ఇచ్చారు. అయితే మనం అలాగే ఒకసారి ప్రత్యేకంగా చెప్పానని అనుకోవద్దు, ఒక్క ఒక్క రెండు నిమిషాలు మాట్లాడతాను. ఈయనందరూ మనకు పరిచయం లేని వ్యక్తి బంగారు రాజు గారు.